రాచనంపల్లి వద్ద తేజ అకాడమీ చైర్మన్ ఉమా తేజేశ్వర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని రాచనాపల్లి వద్ద తేజ అకాడమీ నందు పోలీసుల అమరవీరుల దినోత్సవం తేజ అకాడమీ చైర్మన్ ఉమా తేజేశ్వర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా తేజ అకాడమీలో విద్యార్థులకు రక్త నిర్ధారణ, ఐఐటి పరీక్షల్లో ప్రతిభ సాధించిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలను అందజేయటం జరిగింది. ఈ సందర్భంగా తేజ academy director Tejeshwar Reddy, Teja academy administration officer Adarsh తదితరులు మాట్లాడుతూ తేజ అకాడమీలో ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లోనూ ఐఐటి, జేఐటి తదితర పరీక్షా ఫలితాల్లో కూడా తేజ అకాడమీ మొదటి ర్యాంక్ సాధించడం జరిగిందని, భవిష్యత్తులో జూనియర్ కళాశాలను నగరంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేయబోతున్నామని, రానున్న రోజుల్లో కూడా విద్యార్థులు మంచి ర్యాంకులు వచ్చేందుకు మా తేజ అకాడమీ కృషి చేస్తుందని ఈ సందర్భంగా తేజ academy chairman Tejeshwar Reddy, administration officer Adarsh తదితరులు పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఎవరైతే వీరమరణం పొందింటారో పోలీసులకి వాళ్ళకి సంతాపం ప్రకటిస్తూ, అలాగే విద్యార్థులు ఇంటర్మీడియట్ స్థాయిలో రక్త గ్రూపు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య 16-17 సంవత్సరాల వయసులో పిల్లలు ఎక్కువ ప్రమాదాలకు గురవుతున్నారు కాబట్టి వాళ్ళలో రక్తం గురించి, రక్తదానం గురించి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో బ్లడ్ గ్రూపింగ్ క్యాంపెయిన్ కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు తేజ విద్యా సంస్థల చైర్పర్సన్ అయిన ఉమాదేవి గారి జన్మదినం కూడా సందర్భంగా వాళ్ళందరికీ, అలాగే అనాథాశ్రమంలో కొంతమంది పిల్లలకి కూడా అన్నదానం చేయడం జరిగింది. అలాగే ఈ రక్తదానం గ్రూపింగ్ వల్ల ఎంతోమంది ఇబ్బంది, యాక్సిడెంట్స్లు, ప్రమాదాల్లో గురవుతున్న వాళ్ళకి ఆ రక్తదానం కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో కొన్ని వందల మంది రక్త గ్రూపు పరీక్ష చేశారు. పదుల స్థాయిలో రక్తదానం కూడా చేయడం జరిగింది. అలాగే మా కాలేజీని ఎప్పుడూ ఆదరిస్తున్నందుకు గతంలో ర్యాంకులు అయితే ఏమి, ఇప్పుడైతే ఏమి, ఎప్పుడు కూడా మరొక ఈ సంవత్సరం కూడా వచ్చే ఏడాదిలో కూడా మరొక కొత్త క్యాంపస్తో, కొత్త కాన్సెప్ట్తో మేము ముందుకు రాబోతున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం.
ఈరోజు మా తేజ జూనియర్ కాలేజీలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి గల ప్రధాన కారణం ఏమిటంటే, రాష్ట్ర వ్యాప్తంగా అండ్ అనంతపురం జిల్లా వ్యాప్తంగా తేజ జూనియర్ కాలేజ్ అన్నది ప్రథమ స్థానంలో నిలిచింది. దీనికి గల కారణాలు ఏమిటంటే, గత 23 సంవత్సరాల నుంచి కోచింగ్ సెంటర్ నుంచి ఈరోజు మనం ఒక జూనియర్ కాలేజ్ స్థాయి అంటే కార్పొరేట్కి ధీటుగా మనమంతా అంటే తేజ జూనియర్ కాలేజ్ అన్నది ర్యాంక్స్ అంటే మాటల్లో కాకుండా చేతల్లో చూపించే విధంగా ర్యాంక్స్లో స్టేట్లో 1000కి 990 సారీ 91 ఆ మార్కులు అనేది సాధించడం అనేది జరిగింది. సో దాంతోపాటుగా ఇక్కడ పిల్లలకి ఇన్నోవేటివ్ థింగ్స్ అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా అంటే వాళ్ళు ఐఐటి కావచ్చు, జేఈ మెయిన్స్ కావచ్చు, నీట్ కావచ్చు, ఈ ఫౌండేషన్కి తగ్గట్టుగా వాళ్ళకి ఎంపవర్మెంట్ ఇస్తూ దాంతోపాటు మెంటర్షిప్ ఇస్తూ మనము ముందుకన్నది వెళ్తూ ఉన్నాం. సో ఇదే తరుణంలోనే ఈరోజు మన చైర్పర్సన్ శ్రీమతి ఉమా తేజేశ్వర్ రెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా బ్లడ్ గ్రూపింగ్, దాంతోపాటు ఇప్పుడు టర్మ్ ఎగ్జామ్స్లో వచ్చినటువంటి రిజల్ట్స్లో పిల్లలు ఎవరైతే ప్రథమ స్థాయిలో వాళ్ళు ఎన్నికయ్యారో వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్. సో అదేవిధంగా ఇక్కడ మనం బయట నుంచి వచ్చినటువంటి గెస్టులందరినీ కూడా స్వాగతంగా ఆహ్వానం చేయడం అనేది జరిగింది. దాంతోపాటుగా భవిష్యత్తులో మా అనంతపురం జిల్లా వ్యాప్తంగా మా తేజ జూనియర్ కాలేజెస్ అన్నది within as well as possible very soon మేము ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము. సో దాంతోపాటుగా నెక్స్ట్ వచ్చే 2025 ర్యాంకుల్లో తేజ జూనియర్ కాలేజ్ అన్నది ఒక చరిత్రని తిరగరాయబోతుంది. దాంతోపాటు చరిత్ర తిరగరాయాలన్నా, చరిత్ర సృష్టించాలన్నా అది కేవలం తేజ జూనియర్ కాలేజీకి మాత్రమే దక్కిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నానండి.
అంటే ఈరోజు ఫేర్వెల్ డే పెట్టినారా లేకపోతే ఎందుకు?
అంటే మేము ఒక గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ లాగా, అంటే మా యొక్క అకాడమిక్ స్ట్రక్చర్లో మేము ఇంత సక్సెస్ తీసుకొచ్చాము అంటే డైలీ రొటీన్లో కష్టపడమే ధ్యేయంగా పెట్టుకొని ముందుకు వెళ్తున్నటువంటి మా తేజ జూనియర్ కాలేజ్లో అత్యంత అనుభవజ్ఞులైనటువంటి ఫ్యాకల్టీస్ ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మేము దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఒక చిన్న ఈవెంట్ లాంటిది కండక్ట్ చేస్తూ ఉన్నాం. అదే తరుణంలో మేడం గారి బర్త్డే వచ్చింది కాబట్టి ఈ ఈవెంట్ అన్నది కండక్ట్ చేయడానికి ప్రధాన కారణం.
ఈ కార్యక్రమంలో రక్తదాన సేవా సంఘం పవన్ పాల్గొని విద్యార్థులకు రక్త గ్రూప్ పరీక్షలు నిర్వహించి తేజ అకాడమీలో మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో తేజ అకాడమీ విద్యార్థినులు, అధ్యాపకులంతా పాల్గొన్నారు.
చెప్పాలి వాళ్ళకి అండ్ ఆల్ the best కూడా చెప్పాలి. సో ఫస్ట్ ఇయర్ లో చాలా మంచి స్కోర్ సాధించారు రాష్ట్ర స్థాయిలోన. Clap everybody. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. అమ్మాయిలు ఏం చప్పట్లు కొట్టరా? కొట్టండి, గట్టిగా కొట్టండి. సార్ వీళ్ళంతా గత సంవత్సరం ఐపీఎల్లో రాష్ట్ర స్థాయిలోన బెస్ట్ స్కోర్ సాధించినటువంటి ఎంపీసీ అండ్ బైపీసీ విద్యార్థులు సార్ వీళ్ళందరూ కూడా. సార్ మీరు ఇవ్వండి సార్. మరి కొద్దిసేపట్లో మరో మన తేజ జూనియర్ కాలేజ్ని రాష్ట్ర స్థాయిలో అందరూ ఒకసారి చేయి పెట్టండి. ఒకసారి అమ్మా ఇట్రమ్మా, ఇట్రా ఇట్రా కొంచెం ఇట్రండి. సూపర్, అందరూ ఇంకొకసారి గట్టిగా చప్పట్లు.
Thank you very much. Kabaddi national second prize కూడా వచ్చింది వీళ్ళకి. కంగ్రాచులేషన్.
ఎవరైనా వెయిట్ లిఫ్టింగ్ ఉన్న వాళ్ళు స్టేట్కి త్వరలోనే సెలక్షన్స్ ఉన్నాయి, సార్కి ఇన్ఫార్మ్ చేస్తా, తప్పకుండా ఉండండి. మన తేజ కాలేజ్ తరపు నుంచి కూడా వెయిట్ లిఫ్టింగ్లో స్టేట్లో మెడల్ కొడదాం.
తప్పకుండా సార్, పంపిస్తాం మా కాలేజ్ తరఫున. సో ఒక ఫోటో సార్, వీళ్ళందరితో ఒక ఫోటో సార్. వీళ్ళందరూ మన తేజ జూనియర్ కాలేజ్ పేరుని రాష్ట్ర స్థాయిలోన జాతీయ స్థాయిలోన నిలిపినటువంటి వాళ్ళు. ఒక్కసారి గట్టిగా చెప్పండి.
శ్రీ తుంబుర నారద నాదామృతం స్వరరాగరసభావ తాళాన్వితం సంగీత ఇది స్వరసుర జగతి సోపానం. శివుని రూపాలు భువికి దీపాలు, స్వరం పరం ఇహం పరం కలిసిన శ్రీ తుంబుర నారద నాదామృతం స్వరనాథర సభావతాళాన్వితం. వర్ణముల మా రీ రీ రి మ పని ద ప మ పని స గరి మగరి సని సరి మాగరి సని సరి నీ ద ప మ మగరి నీ ద ప మగరి. శంభో కైలాస శైలోషికా నాట్య నందిత స్వర నంది.